Nadikudi Srikalahasti railways లైన్లో భాగంగా ఎప్పటికప్పుడు మీకు సంబంధించిన తాజా పరిస్థితులు వివరించే ప్రయత్నం చేశాం. ప్రస్తుతం Podili railway station platform railway station పైన నిర్మాణ పనులు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం రైల్వే ప్లాట్ఫామ్ మీద మనం నిలబడి ఉన్నాం. ఈ నిర్మాణ పనులు దాదాపు వేగవంతంగా జరిగే పరిస్థితి కనపడుతుంది. దాదాపు ఒక 500 మీటర్ల దూరం దాకా రైల్వే ట్రాక్ పనులు వేగవంతంగా పనిచేసే పరిస్థితి ఏర్పడుతుంది. రైల్వే ట్రాక్కి ఆ పక్కన కంకర రైల్వే ట్రాక్ కోసం కంకర వేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇక్కడ పనులైతే వేగవంతంగా బాగా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఒక పక్క మనం podilikonda సంబంధించిన దారి, podilikonda దృశ్యాలు మనం చూస్తాం. కొండలు ఇక్కడ దగ్గర నుంచి దాదాపు 2 కిలోమీటర్ల లోపే ఈ podilikonda ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. వ్యూ అద్భుతంగా ఉంది. podilikonda ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ నుంచి వ్యూ పొదిలికి సంబంధించిన podilikonda. ఓ పక్క ఈ పక్క చూస్తే జగనన్న లేఅవుట్, ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన లేఅవుట్ అయితే ఏదైతే 70 ఎకరాల లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్ సంబంధించిన దృశ్యాలు చూస్తే ఇక్కడ నుంచి సుమారు రైల్వే ట్రాక్ నుంచి సుమారు వ్యూ అంతా చూస్తే సుమారు 70 ఎకరాల్లో వేసిన వెంచర్ అది. ఇక్కడ నుంచి వ్యూ బాగా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి జగనన్న లేఅవుట్ పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ఇప్పుడు రైల్వే స్టేషన్ సంబంధించిన స్టేషన్ సంబంధించిన నిర్మాణం పనులు ఇప్పుడు 2 ఫ్లోర్లు కింద 1, 2, 2 ఫ్లోర్లు పూర్తి చేస్తారు. ఇప్పుడు మూడో ఫ్లోర్లో ఇక్కడ టికెట్ కౌంటర్ ఇవన్నీ వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ దాదాపు వాటి వేసిన పరిస్థితి. ఈ పక్క ఒకసారి చూస్తే మనం కింద నుంచి వ్యూ కింద నుంచి వచ్చే పరిస్థితిలో ఇక్కడ 2 ఫ్లోర్లు వేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి మనకి ప్రయాణికులు పైనుంచి అలా పైనుంచి వచ్చే విధంగా ఇక్కడికి ఒక రోప్ అంటే మామూలుగా ఫ్లాట్గా ఎక్కించిన కనపడుతుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చే విధంగా ఒక వేసిన పరిస్థితి ఉంది. ఆ విధంగా ఇక్కడికి మొత్తం ఇప్పటికి 2 ఫ్లోర్ల మీద 2 ఫ్లోర్లు అయిపోయినాయి. మూడో ఫ్లోర్ సంబంధించిన first ground floor, first floor, second floor సంబంధించిన స్లాబ్ పనులు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. మొత్తం మీద ఇప్పుడు రైల్వే ఏదైతే రైల్వే ప్లాట్ఫామ్, ఇది రైల్వే ప్లాట్ఫామ్ సంబంధించి 500 మీటర్ల ఈ ప్లాట్ఫామ్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మొత్తం మీద ఇక్కడ కూడా ఒక 3 నెలల్లో ఈ ప్లాట్ఫామ్ పనులు పూర్తయ్యే పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ఒక పక్క యుద్ధ ప్రాతిపదికనే ఇక్కడ పనులు అయితే పూర్తి చేస్తారు. దాదాపుగా ఈ పక్క దాదాపు వేగవంతంగా పనులు అయితే పూర్తి అవుతున్నాయి. ఇక్కడ దాదాపు గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ కంకర స్టాక్ పాయింట్ ఇక్కడ ఏర్పాటు చేశారు. కంకర స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి మిగతా చోట్లకి, మిగతా రైల్వే ట్రాక్ మీదకి ఆ కంకర తీసుకొని పోవటానికి ఇక్కడ టిప్పర్లు సంబంధించిన ప్రక్కలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ నుంచి వేగవంతంగా పనులు సంబంధించిన నిర్మాణ పనులు, రైల్వే ప్లాట్ఫామ్ పనులు, రైల్వే స్టేషన్ పనులు, ఇక్కడ సంబంధించిన ఏర్పాట్లు వేగవంతంగా అయ్యే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద ఇక్కడ పనులు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు కాంట్రాక్టరు మనకు కొద్దిసేపు క్రితం సంబంధించిన విషయాలు మనకి పూర్తి వివరాలు తెలియజేశారు. మొత్తం మీద డిసెంబర్ నాటికి ఇక్కడ ఉన్న పనులన్నీ పూర్తి చేసే విధంగా సంబంధించిన ఏర్పాట్లు వేగవంతం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎప్పటికప్పటికి రైల్వే పనులకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు podili టైమ్స్లో మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాం.